Welcome to Rajaneethi. ఈరోజు మనం సాక్షి పేపర్ గురించి ఈరోజు మార్నింగ్ న్యూస్ పేపర్ స్కాన్లో కొన్ని వార్తలు మెన్షన్ చేశాను. సరే, ఆ ఫ్లోలో ఒక వార్తని దాన్ని ఎక్కువ హైలైట్ చేయలేకపోయాం, ఎందుకంటే మిగతా వార్తలు కూడా ఉన్నాయి కాబట్టి చేయలేకపోయాం. అదేంటంటే వీళ్ళు ఫస్ట్ పేజీలో ఒక వార్త రాశారండి. అదేంటంటే పేట్రేగిపోతున్న టీడీపీ, వైఎస్ఆర్సీపీ నేతలు కార్యకర్తల లక్ష్యంగా దాడులు కొనసాగుతున్నాయి, ఆస్తుల విధ్వంసాలు, punganur కి వెళ్ళకూడదంటూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి మీద ఆంక్షలు పెట్టారు, మిథున్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు, ఇది చాలా ఘోరం దారుణం అన్నట్టుగా రాశారండి. అట్లాగే పార్టీ ఆఫీసుల మీద ప్రభుత్వ భవనాల మీద దాడులు చేస్తున్నారు, ఇదెక్కడ విష సంస్కృతి అని చెప్పి పాపం బొత్స సత్యనారాయణ గారు ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎలాంటి సంఘటనలు అసలు జరగనే జరగనట్టు ఇప్పుడే జరుగుతున్నట్టుగా ఆవేదన వ్యక్తం చేశారు. దీని గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం, వాళ్ళు ఏం రాశారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. బొత్స గారు ఏమంటారంటే, ఇదొక విష సంస్కృతి, పార్టీ కార్యాలయాల మీద దాడులు చేయటం ఏంటి, నా ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఇలాంటివి ఘటనలు నేను చూడలేదని చెప్పి అన్నాడండి. ఇప్పుడు ఇతను ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ చూడలేదని చెప్పి అన్నాడు. బహుశా ఇతనికి జ్ఞాపక శక్తి లేదేమో, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మంగళగిరి కార్యాలయం మీద వైసీపీ గూండాలు దాడులు చేయలేదా రెండేళ్ల క్రితం? దేవినేని అవినాషు అప్పిరెడ్డి మనుషులు దాడులు చేశారు, ఆళ్ల రామకృష్ణారెడ్డి మనుషులు అని చెప్పి ఇవాళ అరెస్టులు చేస్తున్నారు. రెండేళ్ల తర్వాత పోలీసులు ఇప్పుడు మేల్కొని ఇప్పుడు అరెస్టులు చేస్తున్నారు. సరే, అది వేరే విషయం. ఈ బొత్స మందబుద్ధి బొత్స సత్యనారాయణ, ఇప్పుడు దాకా నత్తి నత్తి సత్యనారాయణ అనుకున్నారు, ఇప్పుడు మందబుద్ధి కూడా ఇతను. ఎందుకంటే అసలు ఎప్పుడు గత ఐదేళ్లలో ఇలాంటి దాడులు జరగలేదు అంటాడు. పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయటం ఏంటంటాడు. మరి మీరు చేసినప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు, మీరు గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి తగలబెట్టారు. అప్పుడు నీ బుద్ధి ఏమైంది బొత్స సత్యనారాయణ? నువ్వు చెప్పొచ్చుగా, పెద్దోడు కదా, జగన్మోహన్ రెడ్డికి చెప్పొచ్చు కదా, నీ నత్తి భాషలో చెప్పొచ్చు కదా ఇది కరెక్ట్ కాదని చెప్పి. అది ఒకటి. తర్వాత ప్రైవేట్ ఆస్తుల మీద ధ్వంసం చేయటం ఏంటి? ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేయటం ఏంటి? వీళ్ళు ఎన్ని ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేయలేదు? వీళ్ళు అధికారంలో ఉండగా అయ్యన్న పాత్రుడి ఇంటి మీదకి వెళ్ళారు, పల్లా శ్రీనివాసరావు ఇంటి మీదకి వెళ్ళారు, గీతం మీదకి వెళ్ళారు, చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళారు. జోగి రమేష్ గూండాలు జోగి రమేష్తో కలిసి చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళారు. ఇవన్నీ మర్చిపోయి బొత్స సత్యనారాయణ బొగ్గలు నొక్కుంటున్నాడండి. ఇప్పుడు వీళ్ళ తీరు ఎట్లా ఉంటుంది అంటానికి ఇది ఒక నిదర్శనం అనమాట. ఇతను మామూలుగా వృద్ధనారి పతివ్రత అంటారు, కానీ ఇతను వృద్ధ ఇతను అయిపోయింది అన్ని అన్ని రకాలుగా జనం పక్కన కూర్చోబెట్టినా కానీ ఇతనికి బుద్ధి రావట్లా. ఇతని కుటుంబాన్ని మొత్తాన్ని తిరస్కరించింది ఉత్తరాంధ్ర, తోలు తీసి పక్కన కూర్చోబెట్టింది, అయినా కానీ ఇతనికి బుద్ధి రాలేదు. ఇక ఆ తర్వాత ఇదే సాక్షి ఇంకా ఏం రాసింది, ఆవేదన వ్యక్తం చేసింది. ప్రజాస్వామ్యం ఎక్కడా, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా, పుంగనూరుకు వెళ్ళొద్దు అని చెప్పి ఎంపీ మిథున్ రెడ్డికి పెద్దిరెడ్డికి ఆంక్షలు పెట్టారు అని చెప్పి. వీళ్ళు ఎన్నిసార్లు ఎంతమందిని గృహ నిర్బంధాలు చేశారు? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఇంట్లోనే గృహ నిర్బంధం చేశారు, హౌస్ అరెస్ట్ చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆయన కాన్స్టిట్యున్సీకి వెళ్తే తప్పేంటి అని. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులను హౌస్ అరెస్ట్ చేశారు. ఎందుకు చేశారు? ఆ రోజు హక్కులు ప్రజాస్వామ్యాలు గుర్తుకు రాలేదా? ఎంతమంది మీద దాడులు చేశారు, ఎంతమంది మీద పోలీసులు పంపారు, ఎంతమంది మీదకి పంపారు? ఇక్కడ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అనేవాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేవాడు పుంగనూరులో అరాచకం చేశారు. పుంగనూరులో ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలని చూశారు. పుంగనూరులో రా చంద్రబాబు నాయుడిని ఎంటర్ కానివ్వలేదు. ఆయన punganur పర్యటనకి వెళ్తే రాళ్లదాడి చేశారు. పైగా ఆయన మీద హత్యాయత్నం కేసులు పెట్టారు. ఇంత చేసి పుంగనూరులో తెలుగుదేశం జెండా పట్టుకొని తిరిగే వాళ్ళని చొక్కాలు ఎప్పదీయించారు, జై జగన్ అనిపించారు. అలాంటి ఈ దుష్టులు అక్కడ కాలు పెడితే తిరగబట్టడానికి సిద్ధంగా ఉన్నారు జనం. అక్కడ అక్కడ మామూలుగా లేరు. వీళ్ళు వస్తే తోలు తీస్తామని రెడీ అయిపోయారు జనాలు. అందుకని వీళ్ళు అక్కడికి వెళ్తే ఇబ్బంది అయిద్ది, మీకు దేహశుద్ధి చేస్తారా బాబు, మీకు నలుగు పెడతారు తండ్రి కొడుకులు ఇద్దరికి, ఎళ్ళమాహండి అని చెప్పి పోలీసులు సలహా ఇచ్చారు. వాళ్ళకి కూర్చోబెట్టారు, ఇంట్లో కూర్చోబెట్టి హౌస్ అరెస్ట్ చేశారు. పొరపాటున వెళ్తే నిన్ను కొడితే మళ్ళీ ఆ బ్లేమ్ మా మీదకి వస్తుంది, పోలీసులు అసమర్థత అని, అందుకని చెప్పి హౌస్ అరెస్ట్ చేశారనమాట. జరిగింది అది. అయితే వీడేం రాస్తా అంటే, నియోజకవర్గంలో పర్యటించడానికి వీలు లేదన్న పోలీసులు, పెద్దిరెడ్డి నివాసం గోడలు దూకి హడావుడి, వీళ్ళు అర్ధరాత్రులు ఎంతమంది పోలీసులు, ఎంతమంది నాయకులు, ఎంతమంది కార్యకర్తలు, ఎంతమంది అమరావతి రైతులు ఇళ్లలో గోడలు దూకారు వీళ్ళు అర్ధరాత్రులు అరెస్టులు చేయడానికి. ఇవాళ వీడికి తప్పు అయింది సాక్షాడికి. తర్వాత వీడేం రాస్తాడు, శాంతి భద్రతల పేరుతో వారి పర్యటనలకు అడ్డు చెప్తున్నారంట, ఇంట్లోంచి బయటకు రాకుండా హడావిడి చేశారంట, నా నియోజకవర్గాన్ని నేను వెళ్ళకూడదా అని ఇతను ప్రశ్నించారంట. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అని ప్రశ్నించారంట. ఇతనికి ఇప్పుడే గుర్తొచ్చింది ప్రజాస్వామ్యం. తర్వాత ఇంకా చెప్తాడు ఇతను, పార్టీ కార్యకర్తలకు నాయకులకు అండగా ఉంటా, ప్రాణత్యాగానికైనా అరెస్ట్కైనా సిద్ధం అని చెప్పి అన్నా అండి. రైట్, ప్రాణత్యాగానికి సిద్ధం అనుకుంటే వెళ్ళిపోయి కూర్చో, పుంగనూరులో కూర్చుంటే సరిపోద్ది. నువ్వు త్యాగం చేయాల్సిన పనిలే, వాళ్ళే తీసేసుకుంటారు. అంత వ్యతిరేకత ఉంది మీ మీద, మీ తండ్రి కొడుకుల మీద. తర్వాత దానికి కౌంటర్ కూడా ఇచ్చారు మన రాంప్రసాద్ రెడ్డి గారు మినిస్టరు. ఆయన ఏమన్నారంటే, వాళ్ళిద్దరు భద్రత కోసం మేము హౌస్ అరెస్ట్ చేయాల్సి వచ్చిందండి, అక్కడికి వెళ్తే వాళ్ళని కొట్టేట్టున్నారు, అందుకనే మేము వెళ్ళనివ్వలేదని చెప్పారు. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు అక్కడ చర్యలు తీసుకున్నారు అని చెప్పి చెప్పారు. గతంలో వాళ్ళు చేసిన అరాచకాలకు ప్రజలు రగిలిపోతున్నారు, తిరగబట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ గతంలో ఈయన మీద పోటీ చేసి ఓడిపోయిన చల్లాబాబు కావచ్చు, లేదంటే రామచంద్ర యాదవ్, వీళ్ళ మీద వాళ్ళు చేసిన అరాచకం మామూలు అరాచకం కాదు. చల్లాబాబు మీద డజన్ల కేసులు పెట్టారు. రామచంద్ర యాదవ్ ఇంటిని బుల్డోజర్లతో కూలగొట్టించారు. మరి వాళ్ళందరూ ఇప్పుడు ఎందుకు ఊరుకుంటారు? ఖచ్చితంగా దానికి ఎంతో కొంత దానికి ప్రతీకార చర్య తీర్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి పోలీసులు వీళ్ళని అక్కడికి వెళ్ళొద్దాయా బాబు అని చెప్తున్నారు. అది ఈ సాక్షి అడిగి తప్పయింది. తర్వాత Vangalapudi Anitha సొంత నియోజకవర్గం పాయకరావుపేటలో ఇద్దరు మహిళల్ని తెలుగుదేశం వాళ్ళు జుట్టు పట్టుకొని ఈడ్చి దుస్తులు చించి దాడి చేశారని, ఇది ఎక్కడ ఘోరం, ఇంత అరాచకమా, దుశ్శాసన పరమా అని రాసుకొచ్చారు. ఇవి కూడా గత ఐదేళ్లలో చాలా జరిగినాయి. వైసీపీ కార్యకర్తలు తెగబడి తెలుగుదేశం కార్యకర్తల మీద, తెలుగుదేశం కుటుంబాల్లో మహిళల మీద దాడులు చేసిన ఘటనలు ఉన్నాయి, అసభ్యంగా నోరు బారేసుకున్న ఘటనలు ఉన్నాయి. అంతెందుకు, గౌరవ సభ అసెంబ్లీలోనే చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో మహిళల మీద ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అప్పుడెప్పుడు కూడా వీళ్ళకి చేమ కుట్టినట్లేదు ఈ దొంగ సాక్షికి. శ్రీకాళహస్తిలో ఒక హోటల్ నడుపుకుంటున్న ఒక మహిళని ఒక సిఐ, ఈ శ్రీకాళహస్తి ఎక్స్ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి తొత్తుగా పనిచేసిన ఒక సిఐ అంజు యాదవ్ అనే ఆవిడ ఎగిరెగిరి పొట్టలో తన్నిన ఘటనలు, ఆ వీడియో రికార్డ్ అయిన ఘటనలు, ఇవన్నీ జనాలు మర్చిపోలేదు. దళితుల మీద దాడులు చేసిన వాళ్ళు, లేకపోతే దళితులను చంపి డోర్ డెలివరీ చేసిన వాళ్ళు, వీళ్ళందరి మీద కేసులు పెట్టకపోవటాలు, ఇవన్నీ కూడా చూశారు. అప్పుడు అవన్నీ ఈ ఘటనలన్నీ కూడా ఈ సాక్షికి ఏమీ పెద్ద క్రైమ్ లాగా, అఫెన్స్ లాగా, ప్రజాస్వామ్య విఘాతకంగా కనిపించలేదు. ఇప్పుడు మాత్రం ఇది అసలు ప్రజాస్వామ్యమేనా అని మొదలుపెట్టి ప్రజెంట్ చేస్తూ ఉందండి. ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి విషయంలో పోలీసులు సరైన నిర్ణయం తీసుకున్నారు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని punganur వెళ్లకుండా ఆపటం ద్వారా మంచి పని చేశారు. అతను punganur వెళ్ళుంటే అక్కడ గొడవలు జరిగి ఉండేవి ఖచ్చితంగా. ఆ గొడవలు జరగకుండా ఉండడానికే ఆయన ఆపారు. కానీ అంతలోనే వీళ్ళు వీళ్ళకి నొప్పుడుతుంది సాక్ష్యాలకి, ఇది ప్రజాస్వామ్యమేనా అని మొదలుపెట్టారు. ఐదేళ్లు వీళ్ళు చేసిన అరాచకాన్ని జనం మర్చిపోలేదు. వీళ్ళకి ప్రజల్లోకి వెళితే తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే చాలా వరకు దాక్కున్నారు. ఈ కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, రోజా కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బియ్యం స్మగ్లర్ ఆడు ఆడు కానీ, వీళ్ళంతా నోరు బారేసుకున్న వాళ్ళంతా కలుగుల్లోకి దూరారు. ఇప్పుడు బయటకు వస్తే దేహశుద్ధి తప్పదని. అందుకే పోలీసులు కూడా ఎక్కడ వీళ్ళ మీద దాడులు చేస్తే మళ్ళీ మేము ఫెయిల్ అయ్యామంటారు అని చెప్పి వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. సో దాన్ని సాక్షి ఏంటంటే అంతా వారం రోజుల్లోనే, రెండు వారాల్లోనే రాష్ట్రం అంతా అరాచకం అంచుల్లోకి వెళ్ళిపోయింది, రాష్ట్రంలో అరాచకం ప్రబలింది, చంద్రబాబు రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తున్నాడని చెప్పి రాస్తూ ఉన్నారు. సో ఇలాంటి రాతలన్నీ కూడా, ఇలాంటి రాతలు ప్రజల్లోకి వెళ్లకుండా ఉండటానికే గతంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఈ సాక్షి యాజమాన్యమైన ఈ భారతిరెడ్డి మీద, వీళ్ళందరి మీద కూడా, ఈ జగతి పబ్లికేషన్స్ మీద, జగతి పబ్లికేషన్స్ వీటి మీద మనీ లాండరింగ్ కేసులు ఉన్నాయి. ఒక పత్రిక యాజమాన్యం మీద మనీ లాండరింగ్ కేసులు ఉన్నప్పుడు ఆ పత్రికని ఆ యాజమాన్యం నుంచి తప్పించి ప్రభుత్వం టేక్ ఓవర్ చేసి నడపొచ్చు అని చెప్పి అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉపేక్షించారు. ఉపేక్షించిన ఫలితం ఈ పత్రిక ఇలా అబద్ధాలు ఇప్పటికీ క్రియేట్ చేస్తూ జనంలోకి తీసుకెళ్తా ఉంది. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వం మీద ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.